నమస్తే, కథల ప్రపంచానికి స్వాగతం. శివుని మెడలో సర్వకాలం విరాజిల్లే నాగభూషణం వాసుకి. మరి వాసుకి శివుడి ఆభరణంగా ఎలా మారాడో తెలుసుకుందాం. కశ్యప మహర్షి భార్యలైన వినత, కద్రువల మధ్య జరిగిన సంఘటనలే ఈ కథకు కేంద్ర బిందువు. వినతకు గరుత్మంతుడు వంటి శక్తివంతుడైన కుమారుడు ఉండగా కద్రువ సంతానమే సర్పాలు. వీరిలో ఆదిశేషుడు పెద్దవాడు. రోజు కద్రువ తెల్లని గుర్రాన్ని చూస్తుంది. దాని తోక నల్లగా ఉందని వినతతో వాదిస్తుంది. వినత మాత్రం ఆ గుర్రం పూర్తిగా తెల్లగానే ఉందని అంటుంది. దాని తోక నల్లగా ఉంటే వినత కద్రువ బానిసగా మారాలని, లేకపోతే కద్రువ వినతకు బానిసగా మారాలని నిర్ణయించారు. ఇద్దరు ఈ విధంగా పందెం కడుతారు. కానీ పందెంలో గెలవడమే లక్ష్యంగా కద్రువ సర్పాలైన పుత్రులను గుర్రం తోకకు చుట్టి నల్లగా కనిపించేలా చెయ్యండి అని అంటుంది. తల్లి ఆజ్ఞ ధర్మానికి విరుద్ధమని భావించి సర్పాలు దాన్ని అంగీకరించలేదు. దానికి కోపగించిన కద్రువ సర్పాలకి శాపమిస్తుంది. మీరు భవిష్యత్తులో జరిగే సర్పయాగంలో నాశనమవుతారు అని అంటుంది. కద్రువ శాపానికి భయపడిన కొంతమంది సర్పాలు తల్లి మాటను పాటించి గుర్రం తోకకు చుట్టుకొని నల్లగా కనిపించేలా చేస్తాయి. దాంతో వినత కద్రువకు బానిసగా మారుతుంది. ఆ శాపానికి సమ్మతించని ఆదిశేషుడు మహావిష్ణువుకు ఘోర తపస్సు చేసి ఆయన సైన్యంగా మారాడు. ఆయనకు మృత్యువు ఉండకుండా విశ్వనాథుడి ఆశీర్వాదం లభించింది. అలానే వాసుకి మహాదేవునికి సేవ చేసేందుకు తపస్సు చేసి శివుని అనుగ్రహం పొందాడు. శివుడు వాసుకిని తన మెడలో ఆభరణంగా ధరించాడు. శివుడి మెడలో ఉండడంతో వాసుకి తల్లి శాపం నుండి విముక్తి పొందాడు. శివుడు నాగభూషణుడిగా ప్రసిద్ధి చెందాడు. వాసుకి భక్తికి ప్రతీకగా, శివుడి కృపకు గుర్తుగా శివుని మెడలో శోభించసాగాడు వాసుకి. ఓం నమ శివాయ.